ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా ఆరాధనా దైవారాధన.
క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున నేను మీకు శుభములు వందనములు తెలియజేసుకున్నాను. ఈ ముప్పది దినముల విజ్ఞాపనలో రెండవ దినములోనికి ప్రవేశించుటకు ప్రభువు అనుగ్రహించిన ఈ కృప కొరకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రార్థన యేసుని సందర్శన అనే ఓ పాటను నేను గుర్తు చేస్తాను. ప్రార్థనా యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ, ప్రార్థనా యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ, ప్రార్థనా తండ్రి అని నే పిలువగా తనయుడా ని తాబల్కును, తండ్రి అని నే పిలువగా తనయుడా ని తాబల్కును, ఆదుకొనును అన్ని వేళల కన్నీరంతయు తుడచివేయును, ఆదుకొనును అన్ని వేళల కన్నీరంతయు తుడచివేయును. ప్రార్థనా యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ, ప్రార్థనా కరములెత్తి ప్రార్థించగా పరమ తండ్రి కౌగలించు. కరములెత్తి ప్రార్థించగా పరమ తండ్రి కౌగలించు. స్వరములెత్తి ప్రార్థించగా మధుర స్వరముతో మాట్లాడును. స్వరములెత్తి ప్రార్థించగా మధుర స్వరముతో మాట్లాడును. ప్రార్థనా యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ, ప్రార్థనా. అసలు ప్రార్థన అంటే ఏమిటి? ప్రార్థన అనగా దేవుని వాక్యము ఒక మాటను మనకు గుర్తు చేస్తుంది. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం
నాలుగవ ఫిలిప్పీ పత్రిక నాలుగవ
ఐదు ఆరు వచనాల్లో ఆ మాట కనిపిస్తుంది. కానీ
ఐదు ఆరు
ప్రార్థన అని అనగా
ప్రార్థన అనగా ప్రార్థన
సాధారణ అర్థములో అభ్యర్థన, తెలియచేయుట, యాచించుట, అడుగుట.
తెలియచేయుట, అడుగుట.
కానీ
కానీ
అసలు ప్రార్థన అంటే వీటన్నిటికంటే మించి
ప్రార్థన అంటే అన్నిటికంటే మించి
ప్రభువు మనకు అనుగ్రహించినటువంటి ఒక గొప్ప భాగ్యం ఏమిటనగా, మనం ఆయన పాద సన్నిధిని
పాద సన్నిధిని
ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా ఆశ్రయించుట.
ఎప్పుడైనా ఆశ్రయ
అది దైవ గ్రంథం మనకు ఇచ్చుచున్నటువంటి డెఫినిషన్.
దైవ గ్రంథం మనకు
ప్రార్థన అంటే దేవుని వాక్యం మనకిస్తున్న నిర్వచనం అది. ప్రియులారా,
ప్రియులారా,
బైబిల్ గ్రంథంలో మనకు కనిపించే దేవుడు
బైబిల్ గ్రంథంలో తాను ఎక్కడో ఉండి
తాను ఎక్కడో ఉండి మనల్ని ఎక్కడనో ఉంచి
ఎక్కడనో ఉంచి మనల్ని ఎక్కడనో ఉంచి
ఇక అంతటితో సమాప్తమని చెప్పేవాడు కాడు.
సమాప్తమని చెప్పేవాడు కాడు.
బైబిల్ దేవుడు
బైబిల్
బంధమును కలిగిన దేవుడు.
బంధమును కలిగిన
బైబిల్ గ్రంథంలో ఒక మాట ఇలాగున వ్రాయబడి ఉన్నది.
బైబిల్ గ్రంథంలో ఇలాగున వ్రాయబడి ఉంది.
యోహాను సువార్త
యోహాను సువార్త
మొదటి అధ్యాయము పన్నెండవ వచనం.
మొదటి అధ్యాయం పన్నెండవ వచనం.
తన్ను ఎందరు అంగీకరించిరో, అనగా తన నామమున విశ్వాసముంచిన వారందరికీ దేవుని పిల్లలు అగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను అని.
అంగీకరించు విశ్వాసం ఉంచిన వారు తన నామమున దేవుని పిల్లలు అగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఆయన అధికారం ఆయన అధికారం.
అంటే మనం ఆయనను విశ్వసించినప్పుడు ఆయన మనకిచ్చిన అధికారం ఏమిటి అని అనగా దేవుని పిల్లలు, దేవుని పిల్లలు అనే ముద్రను ఆయన మనకు వేశాడు.
మనం ఆయనను విశ్వసించినప్పుడు అధికారం దేవుని ఆయన
అనగా
అనగా
బైబిల్ గ్రంథమునందు దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి
బైబిల్ గ్రంథమునందు మధ్య ఉన్నటువంటి
ఎన్నో సంబంధాలను మనం చూడగలం.
సంబంధాలను మనం చూడగలం.
వాటిలో ఒకటి తండ్రి పిల్లల సంబంధం.
ఒకటి తండ్రి పిల్లల సంబంధం. తండ్రి పిల్లల తండ్రి పిల్లల ఆయన తండ్రి అయితే
తండ్రి పిల్లల సంబంధం. ఆయన తండ్రి అయితే మనము ఆయన పిల్లలం.
ఆయన పిల్లలు,
ఆయన పరమ తండ్రి.
ఆయన పరమ తండ్రి.
విశ్వసించిన కారణం చేత మనం ఆయన పిల్లలం అవుతాం.
మనం ఆయన పిల్లలు విశ్వసించిన కారణం చేత మనం ఆయన పిల్లలు.
ఇప్పుడు తండ్రి పిల్లల మధ్య ఉండేటువంటి బంధం ఏమిటి అనగా, ఈ బంధము విడదీయలేని సంబంధం.
ఏమిటి? పిల్లల మధ్య విడతీయలేని సంబంధం.
ఈ బంధము
ఈ బంధము
మధురమైన బంధం.
మధురమైన బంధం.
ఈ సంబంధం అనగా తండ్రి పిల్లలు అనే ఈ సంబంధం,
ఈ సంబంధం అనగా తండ్రి పిల్లలు అనే ఈ సంబంధం అనగా తండ్రి పిల్లల దీని అర్థమే వేరు.
దీని అర్థమే వేరు. ఇది విడదీయరాని బంధం.
ఇది విడదీయరాని బంధం.
ప్రియులారా, దేవుని వాక్యం మనకు సెలవిస్తున్న సత్యం ఏంటి అని అనగా,
విడదీయరాని దేవుని వాక్యం మన దేవుని వాక్యం మన దేవుని వాక్యం
ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరు వచనం.
ఇరవై ఆరు.
ఆయన స్వరూపమందు ఆయన పోలికలో సృష్టించబడిన మనం
ఆయన స్వరూపం స్వరూపం
ఆయనను విశ్వసించిన హేతువు చేత ఆయన పిల్లలము అని పిలువబడుచు ఉన్నాం.
సృష్టించిన హేతు హేతు
ఇప్పుడు ఒక కుమారుడు తన తండ్రి యొద్దకు బహుధైర్యముగా వెళ్ళగలిగిన
ఒక కుమారుడు తన తండ్రి యొక్క కుమారుడు వెళ్ళగలిగిన ధైర్యంగా స్థితిని కలిగి
స్థితిని కలిగి ఉంటాడు. తండ్రి అధికారి కావచ్చు,
తండ్రి అధికారి కావచ్చు, తండ్రి అధికారి, తండ్రి ఉన్నతమైన స్థితిలో ఉండవచ్చు.
తండ్రి ఉన్నతమైన స్థితిలో ఉండవచ్చు. ఇవన్నీ పిల్లలకు
ఇవన్నీ పిల్లలకు
వర్తించని విషయాలు.
వర్తించని విషయం.
తండ్రి అధికారి అయితే
తండ్రి అధికారి అయితే
తండ్రి యొక్క దాసులు ఆయనకు భయపడతారు.
తండ్రి యొక్క దాసులు తండ్రి యొక్క
తండ్రి గొప్పవాడైతే ఆయనతో సంబంధాన్ని కలిగిన వారు ఆలోచిస్తారు, కానీ
తండ్రి గొప్పవాడైతే దాన్ని కలిగిన వారు ఆలోచిస్తారు. వారు
పిల్లలకు అదే ఉండదు కదూ.
పిల్లలకు అదే ఉండదు.
చాలా సులువుగా తండ్రిని చేరగలిగిన స్థితి వారికి ఉంటుంది.
సులువుగా తండ్రిని చేరగలి తండ్రిని చేరగలి మనము దేవుని అగుటకు ఆయన
అలాగే మనము దేవుని పిల్లలము అగుటకు ఆయన అధికారమును అనుగ్రహించాడు.
అగుటకు ఆయన ఇంతకు మనిషి
ఇంతకు మనిషి యొక్క సహజ లక్షణం ఏమిటి అనగా,
లక్షణం ఏమిటి అనగా,
మనిషి సహవాసమును కోరుకుంటాడు,
మనిషి సహ వాసమును కోరు సహ
మనిషి సహాయమును కోరుకుంటాడు, మనిషి సహజీవనమును కోరుకుంటాడు.
సహాయం మనిషి కోరు సహాయం సహజీవనమును కోరు మనిషి సహ కోరు మనమంతా మనుషులముగా మనమంతా మనుషులముగా
మనమంతా మనుషులముగా సహజీవనం చేస్తూ ఉన్నాం. అందుకే మనకు ఊళ్ళు,
అందుకే మనకు ఊళ్ళు,
అందుకే మనకు సమాజం.
అందుకే మనకు సమాజం.
మనిషి ఒంటరిగా బతకలేడు అని కదా మనము సహజీవనం చేస్తున్నాం, మనము బంధాలను ఏర్పరచుకున్నాం.
ఒంటరిగా బతకలేడు అని కదా మనిషి మనము సహజీవనం చేస్తాం. మనము బంధాలను ఏర్పరచుకుంటాం. మనము బంధాలను ఏర్పరచుకుంటాం.
దేవుడు మనము
దేవుడు మనం
ఎల్లప్పుడూ సంభాషిస్తూ ఉండవలసిన వారు.
సంభాషిస్తూ ఉండవలసి ఎల్లప్పుడూ ఆయన ఎక్కడో దూరంగా ఉండి
ఆయన ఎక్కడో దూరంగా ఉండి మనల్ని ఎక్కడో దూరంగా ఉంచి, నేను మీకు ఒక గ్రంథాన్ని ఇస్తూ ఉన్నాను, ఇక మీరు అంతటితో సమాప్తం కండి అని సెలవిచ్చేవాడు కాదు.
ఎక్కడో దూరంగా ఉంచి గ్రంథాన్ని ఇస్తూ ఉన్నాను, సమాప్తం కండి
కానీ
సమాప్తం కండి
ఆయన
ఆయన
మనము కలిసి మాట్లాడుకున్నట్లుగా ఆయన మనకు సాధనములను దయచేసి ఉన్నాడు.
మనం కలిసి మాట్లాడుకున్నట్టు సాధనములను దయచేసి మాట్లాడు సాధనములను దయచేసి.
సంబంధం అంటే ఏమిటి,
సంబంధం అంటే ఏమిటి?
సంభాషణ అంటే ఏమిటి అని అనగా,
సంభాషణ సంభాషణ సంబంధం సంభాషణకు దారి
సంబంధం సంభాషణకు దారితీస్తుంది. కొన్నిసార్లు సంభాషణ సంబంధానికి దారితీస్తుంది.
కొన్నిసార్లు సంబంధానికి కొన్నిసార్లు సంభాషణ
మనము దేవునితో మాట్లాడులాగున, సంబంధాన్ని కలిగి ఉండులాగున సృష్టించబడిన వారం కదా.
మనము దేవుని మాట్లాడులా దేవుని సంబంధాలు సృష్టించబడిన వారు
ఒక చిన్న విషయాన్ని గుర్తు చేస్తాను.
విషయాన్ని
పౌలు మారు మనస్సు పొందిన తర్వాత,
మారు మనస్సు పొందిన తర్వాత పౌలు మారు మనస్సు ప్రభు అతన్ని పట్టుకున్న తర్వాత ప్రభు సౌలా సౌలా
ప్రభు అతన్ని పట్టుకున్న తర్వాత, సౌలా సౌలా అని పిలిచి అతనితో మాట్లాడిన తర్వాత,
అతనితో మాట్లాడిన తర్వాత అని పిలిచి అతనితో మాట్లాడిన సౌలు
సౌలు కళ్ళు పోయిన వాడై, అనగా దృష్టి పోయిన వాడై దమస్కునకు నడిపించబడ్డాడు.
కళ్ళు పోయిన దృష్టి పోయిన వాడే దమస్కునకు నడిపించబడ్డాడు. దమస్కునకు దమస్కులో పౌలు ఏం చేస్తున్నాడో ప్రభు తెలియజేసి
దమస్కులో పౌలు ఏం చేస్తున్నాడో ప్రభు అననీయకు తెలియజేసి ఉన్నాడు. ఆ మాటలు నేను మీ కొరకు గుర్తు చేస్తాను. అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం
అపోస్తలుల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం
పదకొండవ వచనం.
పదకొండవ ప్రభు నీవు లేచి
ప్రభు నువ్వు లేచి తిన్నని దనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించు, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు అని అన్నాడు.
కనబడిన వీధికి యూదా అనువాని యూదా అనువాని సౌలు అనువాని కొరకు ప్రార్థన
పౌలు మారు మనసు పొందిన తర్వాత పౌలు చేసిన పని ఏమిటంటే ప్రార్థన చేయడం.
మనసు పొందిన తర్వాత చేసిన పని ప్రార్థన చేసిన పని ప్రార్థన ప్రార్థన
ప్రార్థన చేయడం చాలా ఆశ్చర్యంగా ఉంది.
చాలా ఆశ్చర్యంగా
తను ఒక భౌతిక అవసరతను కలిగి ఉన్నాడు.
అవసరతను కలిగి ఉన్నాడు. తను ప్రస్తుతానికి తన కళ్ళు లేవు.
ప్రస్తుతానికి తనకు కళ్ళు లేవు.
ప్రస్తుతానికి
ఇప్పుడు తన మొట్టమొదటి అవసరత ఏమిటంటే తనకు దృష్టి కలగాలి.
మొదటి అవసరం తన మొదటి దృష్టి కలగాలి.
ఒకవేళ కళ్ళు లేకుండా జన్మించి ఉండి ఉంటే
ఒకవేళ కళ్ళు లేకుండా జన్మించి, ఒకవేళ కళ్ళు లేకుండా అలవాటై కళ్ళు కాబట్టి తాను అలా
అలవాటై ఉంటుంది కాబట్టి తాను అలాగున మేనేజ్ చేసి చేయగలడు.
తాను అలా
కానీ
తాను అలా ఇప్పుడే తనకు కళ్ళు ఇప్పుడే తన చూపు పోయింది.
ఇప్పుడే తనకు కళ్ళు పోయాయి, అనగా చూపు పోయింది.
కళ్ళు ఇప్పుడే తన ఇప్పుడు తాను చూపు అవసరతలో ఉన్నాడు.
ఇప్పుడు తాను చూపు అవసరతలో ఉన్నాడు.
చూపు అవసరత
కానీ అతడు చేసే పని ఏమిటంటే తన భౌతిక అవసరత కంటే మించి
చేసే పని అవసరత కంటే మించి తన భౌతిక దేవునితో
దేవునితో సంబంధాన్ని ముఖ్యమైన అవసరంగా భావించాడు.
ముఖ్యమైన అవసరంగా దేవునితో ముఖ్యమైన అవసరం,
ముఖ్యమైన అత్యంత అవసరమైన తన భౌతిక అవసరత కంటే మించి
ముఖ్యమైన అత్యంత అవసరమైన అవసరత కంటే మించి తన భౌతిక అవసరం
ఆత్మ సంబంధమైన అవసరతను అతడు ప్రధానంగా భావించాడు.
ఆత్మ సంబంధమైన అవసరతను
అతడు ప్రార్థన చేయుచు ఉన్నాడు.
అతడు.
ప్రభువే
ప్రభువే
అననీయతో చెప్పినటువంటి మాట, సౌలు దగ్గరకు వెళ్ళు, అతడు ప్రార్థన చేయుచున్నాడు అని అన్నాడు.
ప్రభువే అననీయతో చెప్పినటువంటి సౌలు దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేయుచున్నాడు. ప్రార్థన చేయుచున్నాడు.
అప్పుడే క్రొత్తగా జన్మించిన శిశువు పౌలు,
కొత్తగా జన్మించిన శిశువుని కొత్తగా జన్మించిన కొత్తగా జన్మించిన శిశువు కొత్తగా జన్మించిన
ఆ క్రొత్తగా జన్మించిన శిశువు తన తల్లి స్పర్శను కోరుకున్నట్లు
స్పర్శను కోరుకున్నాడు. తల్లి స్పర్శను కోరుకున్నాడు.
పౌలు కూడా పరమ తండ్రి యొక్క స్పర్శను కోరుతూ ఉన్నాడు.
పౌలు కూడా పరమ తండ్రి స్పర్శను కోరుకున్నాడు.
అనగా ఆయన సన్నిధి స్పర్శను కోరుచూ ఉన్నాడు.
సన్నిధి స్పర్శను కోరుకున్నాడు. సన్నిధి స్పర్శ దేవుని సన్నిధిలో గడుపు ప్రార్థన చేయడు.
దేవుని సన్నిధిలో గడుపుచూ ఉన్నాడు, ప్రార్థన చేయుచూ ఉన్నాడు. అర్థమైంది కదా ఈ మాట?
అర్థమైంది కదా? ప్రార్థన
కొత్తగా జన్మించిన శిశువు
జన్మించిన శిశువు
పాలను కాదు ముందు కోరేది.
పాలను కాదు ముందు కోరేది, పాలను కాదు శిశువుని తీసుకొని
ఆ శిశువును తీసుకొని తల్లికి ఇస్తారు, తల్లి మీద వేస్తారు.
తల్లి తల్లి మీద వేస్తారు.
ఆ బంధం గొప్పది.
ఆ బంధం గొప్ప ప్రారంభం, భౌతిక బంధం ప్రారంభం.
అప్పటి నుంచి ప్రారంభం అవుతుంది కదూ భౌతిక బంధం.
భౌతిక బంధం ప్రారంభమవుతుంది.
ప్రియులారా, దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
ఆయన మనకిచ్చినటువంటి ఆత్మ సంబంధమైన ఈ ఆధిక్యత ఏమిటి అనగా, మనము ఆయనను ఏ సమయంలోనైనా సమీపించగలిగినట్లుగా.
ఆత్మ సంబంధమైన ఈ ఆధిక్యత మనము ఏ సమయంలోనైనా సమీపించగలం. ఏ సమయంలోనైనా తల్లి పిల్లల సంబంధాన్ని చూడగా
తల్లి పిల్లల సంబంధాన్ని చూడగా, తల్లి దగ్గర ఉంటే ఆ పిల్లవాడు ఏడవడు, తల్లి దగ్గర ఉంటే మౌనంగా ఉంటాడు, తల్లి దగ్గర ఉంటే నవ్వుతూ ఉంటాడు.
దగ్గర ఉంటే ఆ పిల్లవాడు తల్లి దగ్గర ఉంటే మౌనంగా, తల్లి దగ్గర ఉంటే
అలవాటు కాని ఇతరులు సమీపిస్తే ఏడుస్తారు.
అలవాటు కాని ఇతరులు అలవాటు కాని ఇతరులు
అందువలన గుర్తుంచుకుందాం,
అందువల్ల గుర్తుంచుకుందాం,
మనము ప్రప్రథమంగా దేవుని పిల్లలం.
మనము ప్రథమంగా దేవుని ప్రథమంగా ఆత్మ సంబంధమైన
మనం ఆయనతో ఆత్మ సంబంధమైన ఈ సంబంధాన్ని కలిగి ఉన్న హేతువు చేత ఆయనతో గడుపుట, ఆయనతో గడుపుట అది ప్రార్థన.
కలిగి ఉన్న హేతువు చేత ఆయనతో గడుపు ఆయనతో ఆయనతో గడుపు ఆయనతో ఆయనతో గడుపుట.
ఆయనతో గడుపుట అది ప్రార్థన. ఈ ప్రార్థనలో
ఈ ప్రార్థనలో ఆయనతో గడుపు ఎన్నో కోణాలు కనిపిస్తాయి.
ఎన్నో కోణాలు కనిపిస్తాయి. అడుగుట మాత్రమే కాదు కదా,
మాత్రమే కాదు కదా,
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట,
కృతజ్ఞతాస్తుతులు
ఆయనను స్తుతించుట, ఆయన నామమును ఒప్పుకొనుట, ఆయనను ఘనపరచుట,
ఆయనను స్తుతించు, ఆయన నామమును ఆయనను ఘనపరచుట,
ఆయనను
ఆయనను
వేడుకొనుట, ఇవన్నీ మనకు కనిపించేటువంటి విషయాలు.
వేడుకొను వేడుకొను.
అంచేత ప్రార్థన అంటే ప్రాథమికంగా అది సంభాషణ కంటే ముందుగా సంబంధం.
అంటే ప్రార్థన అంటే ప్రార్థన సంభాషణ కంటే ముందుగా సంబంధం.
మనకు దేవునికి మధ్య ఒక సంబంధం ఉంది.
మనకు దేవునికి మధ్య సంబంధం, దేవునికి మనం ఆయన సంబంధం.
మనం ఆయన పిల్లలం. యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయం, మనము దేవుని పిల్లలమే, మనము దేవుని పిల్లలమే అని అన్నాడు మొదటి వచనమునందు.
మూడవ దేవుని పిల్లలమే, మనం దేవుని పిల్లలు. మొదటి మనం దేవుని పిల్లలు.
మనము దేవుని పిల్లలమే కాబట్టి మనకున్న ధైర్యం ఏమిటి అనంటే, అదే పత్రిక యందు యోహాను సెలవిచ్చిన మాట ఏమిటనగా, మనము దేవుని పిల్లలం, ఆయన చిత్త ప్రకారంగా జరిగించుచున్నాము.
మనకున్న ధైర్యం ఏమిటి అని ఏ పత్రిక యందు యోహాను సెలవిచ్చిన మాట ఏమిటనగా, మనం దేవుని పిల్లలం, ప్రకారంగా జరిగిస్తున్నాము.
కాబట్టి మనం ఏది అడిగినను
ఆయన ఏది అడిగినను
ఆయన మనకు అది దయచేయును అన్నాడు.
ఆయన మన దయచేయును.
మూడవ అధ్యాయం మొదటి పత్రిక ఇరవై రెండవ వచనం.
మూడవ అధ్యాయం
ప్రియులారా, ప్రార్థన అనగా మొదటిగా
ప్రార్థన ప్రార్థన
మన దేవునితో సహవాసం, సంబంధం, సంభాషణ అని వింటున్నాం కదా.
దేవునితో సహవాసం, దేవునితో సంబంధం, సంభాషణ, సంభాషణ.
ఇందులో భాగంగా, ఈ సంబంధంలో భాగంగా, ఈ సహవాసంలో భాగంగా
ఇందులో భాగంగా, ఈ సంబంధంలో భాగంగా, ఈ సహవాసంలో భాగంగా ఈ సహవాసం
అప్పుడు మనము
సహవాసం దేనిని గూర్చి చింతపడదు.
దేనిని గూర్చి చింతపడకుండా ప్రతి విషయాన్ని ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకముగా
ప్రార్థన విజ్ఞాపన కృతజ్ఞతాపూర్వక
మన విన్నపములను దేవునికి తెలియచేయుట, దేవునికి తెలియచేయుట అది ప్రార్థన. దేవునికి తెలియచేయుట అది ప్రార్థన.
దేవునికి
సంబంధం ప్రాథమికమైనటువంటిది సంబంధం.
ప్రాథమికమైనటువంటిది సంబంధం.
సంబంధం తర్వాతనే
సంబంధం తర్వాతనే సంబంధం తర్వాతనే
సంభాషణ. తెలియని వ్యక్తులతో మొదట సంభాషణ సంబంధానికి నడిపిస్తుంది.
లేని వ్యక్తులతో లేని వ్యక్తుల సంబంధానికి
కానీ ఇంటి వారితో సంబంధం సంభాషణకు నడిపిస్తుంది.
సంబంధం ఇంటి వారి
అర్థమైంది కదా ఈ మాట? తెలియని వారితో సంభాషణ సంబంధానికి నడిపిస్తుంది, కానీ తెలిసిన వారితో సంబంధం సంభాషణకు నడిపిస్తూ ఉంది.
లేని వారితో భాష లేని వారి సంబంధానికి తెలిసిన వారు సంబంధం తెలిసిన వారి భాష తెలిసిన వారు
అలాగున మనము దేవుని పిల్లలం అనే సంబంధమును దేవునితో కలిగి ఉన్న హేతువు చేత
దేవుని దేవునితో కలిగి ఉన్న
మనము ఆయనను సమీపించి సంభీష సంభాషించాలి.
సమీప సంభాషణ
అదే ప్రార్థన. అది ఏ ప్రార్థన.
అది ఏ
ఆయన సన్నిధిలో మనం చేరిన తర్వాత, అనగా ప్రార్థనకు ఉపక్రమించిన తర్వాత, ప్రార్థన చేయటం ప్రారంభించిన తర్వాత మనకు తెలిసేదేమిటి అని అంటే,
సన్నిధిలో మనం చేరిన ఆయన ప్రార్థన ఉపక్రమించిన ప్రారంభించిన తర్వాత తెలిసేదేమిటి?
మనం ఆయన సన్నిధిలో ఉన్నాము అని, ఆయన మన మనవి ఆలకించుచున్నాడు అని, మనం ఆయనతో మాట్లాడుచున్నాము అని, మనం ఆయనకు సంగతిని తెలియజేశాము అని, ఇక ఆయన మన ప్రార్థనకు జవాబిస్తాడు అని నిరీక్షించుట లేక ఎదురు చూచుట.
సన్నిధిలో ఉన్నాము. ఆయన మన మనవి ఆలకించుతున్నాడు, మనం ఆయనతో మాట్లాడుతున్నాము, ఆయనతో తెలియజేశాము, తెలియజేశాము, జవాబిస్తాడు. ఎదురు నిరీక్ష
ప్రియులారా, ఇలాంటి సంబంధాన్ని మనం కలిగి ఉందాం.
సంబంధం
ఇలాంటి సహవాసాన్ని మనం కలిగి ఉందాం.
సహవాసాన్ని మనం
ఈ హేతువు చేతనే
హేతువు చేతనే
దేవుణ్ణి మనం తండ్రి అని పిలిచి ప్రార్థిస్తూ ఉన్నాం, ఆయన సన్నిధిలో గడుపుతూ ఉన్నాం.
తండ్రి అని పిలిచి సన్నిధిలో గడుపుచు
ఒక మాటను ఇక్కడ అర్థం చేసుకోవాలి.
ఒక మాట ఇక్కడ ఒక మాట ఇక్కడ
మనము దేవునికి తెలియచేయుట అని అంటున్నాం కదా,
దేవునికి తెలియజేయ మనం దేవునికి
మనకు ఏ అక్కర లేకపోతే దేవునికి తెలియజేయవలసిన అవసరం లేదా?
ఏ అక్కర లేకపోతే దేవునికి తెలియజేయవలసిన అవసరం లేదా? దేవునికి తెలియజేయవలసిన దేవుని అర్థం ఏంటి?
తెలియచేయుట అంటే అర్థం ఏంటి అనంటే, సంభ మనకు ఏదైనా అవసరమైనప్పుడు తెలియజేయటం అని కదూ దాని అర్థం.
మనకు ఏదైనా అవసరమైనప్పుడు అని అవసరమైనప్పుడు తెలియజేయటం
ఒకవేళ మనకి అవసరం లేదనుకో, ఆయనతో సహవాసం లేదా?
అవసరం లేదనుకో, ఆయనతో సహవాసం లేదా?
ఉండదా? ఉండనక్కర్లేదా?
ఆయన సహవాసం
అట్లా కాదు. అదే చెప్తూ ఉన్నా,
అది చెప్తున్నా.
తండ్రి పిల్లల మధ్య సంబంధం ఏంటంటే
తండ్రి పిల్లల సంబంధం ఏంటంటే పిల్లల మధ్య
వ్యాపార సంబంధం కాదు,
వ్యాపార సంబంధం కాదు,
ఉద్యోగ సంబంధం కాదు,
ఉద్యోగ సంబంధం కాదు, వ్యాపార సంబంధం, ఉద్యోగ
అది రక్త సంబంధం కదా.
సంబంధం,
అవసరత ఉన్నా లేకపోయినా
అవసరత ఉన్నా లేకపోయినా, అవసరత ఉన్నా లేకపోయినా, అవసరత ఉన్నా లేకపోయినా తండ్రితో అవసరత ఉన్నా లేకపోయినా
తండ్రితో సహవాసం, అవసరత ఉన్నా లేకపోయినా తండ్రితో సహవాసం. అవసరం ఉంటే ఎక్కువగా తండ్రితో సహవాసం, అవసరం లేకపోతే తక్కువగా తండ్రితో సహవాసం అనేటువంటిది సహవాసం కాదది, సంబంధము కాదు, అది స్వార్థమవుతుంది.
అవసరం ఎక్కువగా తండ్రి అవసరం లేకపోతే అవసరం లేక సహవాసం కాదు, సంబంధము కాదు, స్వార్థము కాదు. స్వార్థం.
కనుక మనం ఆయన పిల్లలము. ఈ హేతు చేత ఆయనతో మనం సహవాసం చేయాలి.
మనం ఆయన పిల్లలు, ఆయనతో మనం సహవాసం చేయాలి. ఆయనతో మనం
ఇది ఒక నిరంతర ప్రక్రియ, సంబంధంలో నిరంతర ప్రక్రియ.
సంబంధంలో నిరంతర సంబంధం దూరంగా ఉన్న పిల్లలు
దూరంగా ఉన్న పిల్లలు తండ్రితో మాట్లాడితే డబ్బులు పంపమని కాదు కదా.
తండ్రితో మాట్లాడి కాదు కదా, తండ్రితో మాట్లాడి ఒకవేళ తండ్రితో ఒకవేళ తండ్రితో మాట్లాడి
ఒకవేళ తండ్రితో మాట్లాడితే డబ్బులు పంపిస్తున్నామని కూడా కాదు కదా. ఎట్లున్నారు, ఏం చేస్తున్నారు, ఆరోగ్యం ఎట్లుంది.
ఏం చేస్తారు, ఆరోగ్యం ఏం చేస్తారు, ఆరోగ్యం
కనుక సంభాషణ, సహవాసం,
సంభాషణ, సహవాసం, సంభాషణ, సహవాసం కూడా సహవాసం.
ప్రార్థన కూడా అంతే కదండి. మన ప్రభు సన్నిధిలో మనం గడుపుట అది ప్రార్థన.
ప్రభు సన్నిధిలో మనం ప్రభు సన్నిధిలో మనం
మన ప్రభు సన్నిధిలో మనం గడుపుట అది ప్రార్థన.
ప్రభు సన్నిధిలో మనం
అయితే భూమి మీద ఉన్నటువంటి వారం పరసంబంధులమైనప్పటికీ కూడా
సన్నిధిలో మనం భూమి మీద ఉన్నటువంటి వారు పరసంబంధులమైనప్పటికీ కూడా పరసంబంధులమైన అవసరతలు కలిగిన ఎన్నో అవసరం, భౌతిక అవసరతలు అని కాదు, ఆత్మ సంబంధమైన అవసరతలు కలిగిన, ఆత్మ సంబంధమైన అవసరతలు
ఎన్నో అవసరతలు కలిగిన వారు. భౌతిక అవసరతలు అని కాదు, ఆత్మ సంబంధమైన అవసరతలు కలిగిన వారు. ఈ భూమి మీద మనం జీవించవలసిన జీవన విధానములో కొరత కలిగిన వారు, అనగా పరసంబంధమైన జీవన విధానంలో కొరత కలిగిన వారు.
మీద మనం జీవించ జీవన కొరత కలిగిన జీవన సంబంధమైన జీవన సంబంధమైన జీవన సంబంధమైన జీవన
అటువంటప్పుడు ఆయన మనకు సహాయం చేయనట్లుగా ఆయన్ను కోరటం, అర్థించటం, అభ్యర్థించటం,
సహాయం చేయాలి. ఆయన కోరటం, అభ్యర్థించి కోరటం
ఇది సహవాసంలో భాగమే, ఇది సంభాషణలో భాగమే.
సహవాసంలో భాగమే, సంభాషణలో భాగమే, సంభాషణలో భాగమే.
అందుకే మనం ప్రభువు సన్నిధికి చేరవలసిన వారమై ఉన్నాం. ప్రార్థన అంటే
ప్రార్థన అంటే
ఆయనతో సహవాసం,
ఆయనతో
ఆయనతో గడుపుట, ఆయన సన్నిధిలో ఉండుట, ఆయన సన్నిధిని అనుభవించుట, ఆయన నాతో ఉన్నాడు అని ఆ భావనకు వచ్చుట.
ఆయనతో గడుపు, ఆయన సన్నిధిలో ఉండు, సన్నిధిని అనుభవం, నాతో ఉన్నాడు, ఉన్నాడు,
అంచేత మనకు ప్రార్థన అవసరమై ఉన్నది.
ఉన్నాడు.
మనకు అవసరాలను బట్టి ప్రార్థన అవసరత కాదు, మనకున్న అవసరాలను బట్టి ప్రార్థన అవసరత కాదు.
ప్రార్థన అవసరత కాదు, అవసరాలను అవసరాలను బట్టి ప్రార్థన అవసరత కాదు, అవసరాలు ప్రార్థనయే మన అవసరత.
ప్రార్థనయే మన అవసరత. అనగా మనం ఆయన సన్నిధిలో ఉండటమే మన అవసరత.
సన్నిధిలో ఉండటమే మన అవసరం. మనం ఆయన సన్నిధిలో ఉండటమే
ఏం అవసరముందని మన ప్రియ ప్రభు తండ్రితో సంభాషించేవాడు. ఏమి లోపం, ఏం కొరత ఉందని,
కొరత ఉందని, లోపం ఏమి తక్కువైందని
ఏమి తక్కువైందని మన ప్రియ ప్రభు తండ్రితో సంభాషించేవాడు.
మన ప్రభు తండ్రితో సంభాషించారు.
తండ్రి నీవెల్లప్పుడూ నా మనవి ఆలకించుచున్నావు.
ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ
అంటే ఇది సంబంధం, ఇది సంబంధం, తండ్రి పిల్లల మధ్య ఉండే సంబంధం.
సంబంధం, పిల్లల మధ్య ఉండే సంబంధం, తండ్రి పిల్లల మధ్య ఉండే సంబంధం. పిల్లల మధ్య పిల్లలు మనసు లేకపోయినా
మన పిల్లలు మనతో లేకపోయినా మన మనస్సు వారితో ఉంటుంది, మన మనస్సు వారితో ఉంటుంది.
మనస్సు వారితో, మన మనస్సు వారితో, మనస్సు వారి
వారు ఎట్లున్నారో, ఏం చేస్తున్నారో, ఏమి తింటున్నారో, ఇది కదా పిల్లల విషయమై తల్లిదండ్రుల యొక్క మనస్సు, ఆలోచన.
ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, పిల్లల తల్లిదండ్రుల యొక్క మనసు ఆలోచన యొక్క పిల్లల విషయమై ఎదురుగా లేక వారిని గూర్చిన లేకపోతే వారిని గూర్చిన లేకపోతే చేత మనం దేవుని
ఎదురుగ్గా లేకపోతే వారిని గూర్చిన ఆలోచనే. అందుచేత మనము దేవుని పిల్లలం. ఆయన మనల్ని విడిచిపెట్టలేదు, ఆయన కూడా మన మీద మనస్సు కలిగి ఉన్నాడు.
మనల్ని విడిచిపెట్టలేదు. ఆయన కూడా మన మీద మనస్సు కలిగి, ఆయన కూడా మన
ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను
కావాలి, ఇవన్నీ మీకు కావాలి,
అని ప్రభు చెప్పిన మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి.
కావాలి,
మన సంగతి అంతా, మన అవసరాలన్నీ ఆయన ఎరిగినవాడు.
మన సంగతి అంతా, మన అవసరాలన్నీ ఆయన అవసరాలన్నీ ఆయన కావాలి, మన అవసరాలు
ఇవన్నీ మీకు కావాలినని తెలియను. మొదట ఆయన నీతిని, రాజ్యాన్ని వెతకండి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహించబడునని ప్రభు చెప్పిన మాటల సారం మనం ఎరుగుదుము కదా.
అనుగ్రహించబడునని
ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం.
జ్ఞాపకం చేసుకుందాం.
ప్రార్థన అంటే
ప్రార్థన
మనము తండ్రి సన్నిధిలో గడుపుట.
సన్నిధిలో
ప్రార్థన అనగా దేవుని సన్నిధిలో మనం ఉండుట.
ప్రార్థన అనగా దేవుని
ఇది అసలు అర్థం.
అసలు ఆయన సన్నిధిని మనం అనుభవిలో మనం అనుభవిలో మన అవసరతలను బట్టి ఏదైనా చెప్పవలసింది ఉంటే తండ్రి
ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిని మనం అనుభవించుట. అలాగే మన అవసరతలను బట్టి ఏదైనా చెప్పవలసింది ఉంటే తండ్రికి, దాన్ని మనం ఆయనకు తెలియజేయుట.
మనం ఆయన ఏదైనా
ఇది ప్రార్థన అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది.
ప్రార్థన
భక్తులందరూ
అందరూ
వారు ప్రార్థనలో తరించారు,
ప్రార్థనలో
ప్రార్థనలో గడిపారు, దేవుని సన్నిధిని అనుభవించారు.
ప్రార్థనలో గడిపారు, సన్నిధిని అనుభవించారు.
వారి భక్తి,
వారి భక్తి
అలాగే వారి విశ్వాసం, వారి సమస్తం కూడా ఫలభరితముగా చేసుకొనగలిగినారు.
అలాగే వారి విశ్వాసం, వారి సమస్తం కూడా ఫలితంగా చేసుకునగలిగారు.
మనమును అంతే అనే సంగతిని జ్ఞాపకం చేసుకొని మరింత ఎక్కువగా ప్రార్థనను ఆశిద్దాం, అపేక్షిద్దాం.
అదే ఎక్కువగా ప్రార్థనను ఆశ అపేక్ష
అలాగూ చేయుటకు ప్రభు సహాయము చేయునుగాక.
అపేక్ష చేయును.
ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధియు మిక్కిలి కనికరమును అత్యంత దయ జాలి కలిగిన పరమ తండ్రి, మీకు స్తోత్రములను చెల్లించుకొనుచున్నాం.
మిమ్మల్ని అంగీకరించిన హేతువు చేత మేము దేవుని పిల్లలము అని మీరు మాకు ముద్ర వేసి మీ పిల్లలుగా మేము మీతో సంభాషించుటకు, మీ సన్నిధిని అనుభవించుటకు ప్రార్థన అనే ఆయుధాన్ని మాకు దయచేసినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇట్టి శ్రేష్టమైన ఆయుధాన్ని మీరు మాకు అనుగ్రహించి ఉండగా మేము దాన్ని మరింత ఎక్కువగా వాడుకొని మీ వలన మేలు పొందినట్లుగా, సహవాసపు క్షేమాన్ని అనుభవించినట్లుగా సహాయము చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. మా మనవులు ఆలకించి అంగీకరించుదురని, కృపగలిగిన మీ హస్తములకు అప్పచెప్పుకొనుచు దీవించుదురని, మీ మాటలు వినుచున్న బిడ్డలను ఆశీర్వదించి ఈ దినపు ప్రార్థనలో కావలసిన సాఫల్యత మాకు అనుగ్రహించి మహిమను పొందమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.